అందరికీ నమస్కారం. నా ప్రాణమా పార్ట్ వన్ ఫార్టీ టూ. రోహన్కి ఆ ప్లేస్ చూసి తన కల గుర్తొస్తుంది. మౌని వైపు చూస్తాడు. కలలోలాగా తను సింపుల్గా ఉండే చీర కట్టుకుని, మెడలో తాళిబొట్టు చైను, వాళ్ళ అమ్మగారి చైను, సన్నని నల్లపూసలు వేసుకుని, పాపెట్లో కుంకుమ పెట్టుకుని చాలా అందంగా కనిపిస్తుంది. రోహన్ మౌనిని అలాగా పరీక్షగా చూసి తన కల గురించి మర్చిపోయి తన్నే చూస్తూ ఉంటాడు. మౌని రోహన్ని గమనించి ఏంటన్నట్లు కళ్ళెగరేస్తుంది. రోహన్ తేరుకుని తను కారులో నుండి దిగి మౌ మౌని సైడ్కి వెళ్ళి తన చెయ్యి ముందుకు చాపుతాడు. మౌని రోహన్ చేయి పట్టుకుని నవ్వుతూ కారు దిగుతుంది. రోహను తనని కారు కొంచెం దూరం తీసుకెళ్ళి ఒక చోట నిలబడి చుట్టూ చూస్తూ, ఎలా ఉంది మౌని ఈ ప్లేసు అని అడుగుతాడు. మౌని సూపర్ అన్నట్టు చేత్తో చూపిస్తూ ఆ నేచర్ని ఎంజాయ్ చేస్తూ తన రెండు చేతుల్ని చాచి ఆ క్లైమేట్ని ఫీల్ అవుతూ కళ్ళు మూసుకుంటుంది. ఆ చల్లగాలికి వణుకు వస్తుంటే తన బాడీ మొత్తం వణుకుతుంటుంది. రోహన్ మౌనిని అలా చూసి నవ్వుకుంటూ తన దగ్గరగా వెళ్ళి తన కళ్ళ వైపు చూస్తూ తన చేయి పట్టుకుని దగ్గరకు లాక్కుని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇది ఊహించని మౌని షాక్ అయితే రోహను తన చెవి దగ్గరకు వెళ్ళి, నేను ఎదురుగా ఉండగా నువ్వు అలా కళ్ళు మూసుకుంటే నాకు బాలేదు మౌని, నీ కళ్ళల్లో చూస్తూ నన్ను నేను మర్చిపోతాను, ప్రతి క్షణం ఆ కళ్ళను చూస్తూ ఉండాలనిపిస్తుంది, నీ కళ్ళల్లో నన్ను నేను చూసుకుంటున్నట్టు ఉంటుంది, నీ ఈ కళ్ళే మన పెళ్లిలో నా ముందర ఉన్నది నువ్వు కాదని తెలిపాయి, నీ మాటలో వినలేనేమో కానీ నీ కళ్ళలను చూస్తే నీ మనసు మాటలు మాత్రం వినగలననిపిస్తుంది అని చెప్తుంటే రోహన్ చెప్పేది వింటూ మౌనికి ఆనందంలో కన్నీళ్ళు వస్తుంటాయి. తను ఇంకా ఏం చెప్తాడో వినాలని ఎంతో ఆశతో వింటుంది. ఎంత బాధ ఉన్నా దాన్ని కనిపించకుండా చేసే నీ పెదవుల మీద వచ్చే క్యూట్ స్మైల్ని చూసావు, అదైతే నన్ను పిచ్చోడిని చేస్తుంది. నీ నవ్వుతో నీ కళ్ళతో నన్ను మాయ చేసి నీ ప్రేమలో పడేలా చేసావు. నా మనసులో ఇంకొకరికి చోటు లేదు, ఇవ్వకూడదు అనుకున్నాను, కానీ నాకే తెలియకుండా నా మనసులో నీ స్థానం పదిలం చేసేసావు. నీ కళ్ళలో బాధ చూస్తే ఇక్కడ నా మనసు బాధపడుతుంది, ఎందుకో అర్థమయ్యేది కాదు, నాకే తెలియకుండా నీ మీద ప్రేమను పెంచేసుకున్నాను అని తెలియగానే నా గుండె ఎంత ఆనందంగా కొట్టుకుందో తెలుసా. అప్పుడే డిసైడ్ అయ్యాను నీ కళ్ళల్లో సంతోషాన్ని తప్ప బాధను చూడకూడదు నేను అని. అది కూడా నా వల్ల అస్సలు కనిపించకూడదు. Because I love you Mouni, love you so much అని మౌనిని గట్టిగా హగ్ చేసుకుని కళ్ళు మూసుకుంటాడు. మౌని రోహన్ మాటల్ని విని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి తన కౌగిల్ నుండి దూరం జరిగి పరుగున కారు దగ్గరకు వెళ్తుంది.
చిన్నగా వర్షం పడటం స్టార్ట్ అవుతుంది. మౌని అలా వెళ్ళిపోయేసరికి తనకి ఇష్టం లేదేమో అని రోహన్ చాలా బాధపడతాడు. తాతయ్య కోసం పెళ్లి చేసుకున్నాను అని లెటర్లో చదివింది గుర్తొచ్చి ప్రేమలో ఇంకోసారి కూడా తనకి దుఃఖం మిగిలిందని బాధపడతాడు. ఆ బాధలో తనకే తెలియకుండా తన కళ్ళల్లో నుండి కన్నీళ్ళు వస్తుంటే వర్షపు చినుకులు తన మొహం మీద పడుతుండగా తన కళ్ళను మూసి ఆ కన్నీళ్ళని ఆ చినుకుల్లో కలిపేస్తాడు. అలా ఉన్న రోహన్ ఒక్కసారిగా కళ్ళు తెరిచి తన చుట్టూ అల్లుకున్న చేతుల్ని చూసి సంతోషంలో గట్టిగా లవ్ you మౌని అని అరిచి మౌనిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. మౌని కూడా రోహన్ని గట్టిగా హగ్ చేసుకుని అలానే ఉండి తన చేతిలో ఉన్న రికార్డర్ని ఆన్ చేస్తుంది. రోహన్ అన్న పిలుపు విని మౌనిని వదిలి తన వైపు చూస్తాడు. మౌని తన చేతిలో ఉన్న రికార్డరు రోహన్కి చూపిస్తుంది. రోహన్ దాన్ని చేతిలో తీసుకుని ఆన్ చేస్తాడు. నేను మాట్లాడే మొదటి మాట మీతోనే అయ్యుండాలనుకున్నాను. నేను చెప్పే ప్రతి మాట మీరు మాత్రమే వినాలని ఆశపడ్డాను. అది కూడా మీ మీద నాకున్న ప్రేమని నా మాటల్లో చెప్పాలనుకునే ఇన్ని రోజులు ఎవరితో మాట్లాడినా మెసేజెస్లోనే మాట్లాడాను. నా ప్రేమ గురించి చెప్పాలని నా మాటల్ని రాతలుగా మార్చి మీకు లెటర్ రాశాను. కానీ అది మీరు చదవకుండా వెళ్ళిపోయారు. అందుకే ఈసారి అలా అవ్వకూడదు అని ఇలా నా ప్రేమని మీకు తెలపాలని నిర్ణయించుకున్నాను. I love you Rohan. ఈ మాట చెప్పాలని వన్ ఇయర్ నుండి నీ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. కానీ మీ ప్రేమ విషయం తెలిసాక మీకంటే ఎక్కువ నేనే బాధపడ్డాను. మిమ్మల్ని అలా చూడలేకపోయాను. అప్పుడే అనిపించింది మీరు తన మీద పెంచుకున్న ప్రేమకు మించిన ప్రేమను మీకు అందినివ్వాలనని, మీ మొహంలో సంతోషం చూడాలని, మీకోసం మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి మీ వెనకే వచ్చేదాన్ని. మీ మనసులో స్థానం కావాలంటే ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఎలా మీ మనసు మార్చాలో, మీ బాధను మరిపించాలో తోచలేదు. అప్పుడే అనిపించింది మనసులో లేకపోయినా మీ ఇంట్లో మీ భార్యగా ఉంటూ మీ ప్రేమ కోసం జీవితాంతం వెయిట్ చేయాలని. ఈ విషయం మీకు చెప్పాలనే డిసైడ్ అయ్యి మీకోసం హాస్పిటల్కు వచ్చాను. అప్పుడే మీకు పెళ్లి కుదిరింది అని చెప్పారు. ఆ క్షణం నాకున్న చివరి ఆశ కూడా ఆవిరైపోయింది. అప్పుడే తాతయ్య కోసం నేను కూడా పెళ్లి ఒప్పుకున్నాను. మీరే అని తెలియక ఆ తర్వాత జ్ఞాపకాల నుండి దూరంగా వెళ్ళిపోవాలని ఇష్టం లేకున్నా ఫ్యాషన్ వీక్కి వెళ్ళాను. పెళ్లి కొడుకు మీరే అని తెలిసిన తర్వాత నా ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. సంతోషంతో ఏడ్చేశాను. అసలు ఇది కలా నిజమా కొద్దిసేపు అర్థం కాలేదు. మీ మనసులో నేనున్నానని తెలియక మీ భార్యగా మీకోసం, మీ ప్రేమ కోసం ఎన్ని రోజులైనా వెయిట్ చేయాలి అనుకున్నాను.
అంతకంటే ముందు నా ప్రేమను మీకు తెలపాలని, త్వరగా మీ మనసు మార్చుకోవాలని అనుకుని మీరు నన్ను భార్యగా యాక్సెప్ట్ చేయాలని మొన్న లెటర్ రాశాను. కానీ మీరు అది చదవకుండానే నాకేమీ చెప్పకుండానే వెళ్ళిపోయారు. ముందు చాలా బాధేసింది. కానీ మీ గురించి అన్నీ తెలిసి నేను మీ గురించి ఒక్కసారి కూడా నెగిటివ్గా ఆలోచించాలని నాకు అనిపించలేదు. నిన్న కూడా మీరు మీ బంగారంతో చాలా హ్యాపీగా మాట్లాడుతుంటే నాతో ఎప్పుడు అలా సరదాగా సంతోషంగా ఉంటారో అని బాధేసి అక్కడ ఉండలేక లోపలికి వెళ్ళిపోయాను. తర్వాత తాతయ్యకి నా ప్రేమ విషయం తెలిసే మీ సంబంధం తీసుకొచ్చారని తెలిసి మిమ్మల్ని నా లైఫ్లో తీసుకొచ్చిన తాతయ్యని చూడాలనిపించి ఆయన కోసం టైం కూడా చూసుకోకుండా వెళ్ళిపోయాను. ఆ తర్వాత మీరు రావడం, నన్ను కొట్టడం జరిగింది. అప్పుడు కూడా నన్ను కొట్టారని బాధ కంటే భర్త అనే హక్కు నా మీద చూపించారనే ఆనందంతో కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేసాయి. ఎందుకో తెలుసా? అప్పుడు మీ మొహంలో నా మీద కోపం కంటే నాకేమవుతుందనే టెన్షన్ కనిపించింది. కానీ మిమ్మల్ని ఎప్పుడూ అంత కోపంగా చూడలేదు. అందుకే కొంచెం భయం వేసింది. అందుకే మార్నింగ్ కూడా మీతో మాట్లాడాలంటే భయం వేసి దూరంగా ఉన్నాను. కానీ మీరు నాతో మాట్లాడాలని చూసిన ప్రతిసారి నాకెంత ఆనందంగా ఉండేదో తెలుసా? మిమ్మల్ని అలా నా వెంట తిప్పుకుంటాను అని కలలో కూడా అనుకోలేదు. నా కోసం మీరు పడుతున్న కష్టం చూసి విక్రమ్ హెల్ప్ చేస్తాడు అనే ఆలోచన మీకు వచ్చేలా చేయడానికి నా తల ప్రాణం తోక్కొచ్చింది. ఇవాళ ఎలాగైనా నా ప్రేమ మీకు చెప్పాలని ఇదంతా మెసేజెస్లో టైప్ చేసి దాన్ని వాయిస్ కన్వర్ట్ చేసి రికార్డ్ చేశాను. I love you Rohan, I love you more than that I love myself అని ఆగిపోతుంది. రే రోహను ఆ రికార్డ్ ముద్దు పెట్టుకుని మౌనిని చూసి నా ప్రేమను మర్చిపోయేలా చేసి తన మాయలో పడేసి నన్ను ఇంతగా ప్రేమించే అమ్మాయి నా లైఫ్లోకి వస్తుందని నేను కూడా ఎప్పుడూ అనుకోలేదు. నా మీద ప్రేమ ప్రాణం పెట్టుకున్నావు అని తెలిసాక నిన్నెలా దూరం పెడతాను? Love you, love you so much Mouni అని మళ్ళీ తన్ని హగ్ చేసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటాడు. రోహన్ ముద్దు పెట్టేసరికి మౌని సిగ్గుపడి తల దించేస్తూ రోహన్ తల దించేస్తే రోహన్ తన గడ్డం పట్టుకుని పైకి లేపి తన పెదవులను అందుకుంటాడు. రోహన్ ముద్దుకి తను కూడా సహకరిస్తూ కళ్ళు మూసుకుని ఆ ముద్దుని రోహన్ ప్రేమని ఆస్వాదిస్తుండగా ఎవరో రోహన్ తల మీద గట్టిగా కొడతారు. రోహను అమ్మా అని అరిచి నేల కొరిగిపోతుంటే తన వెనుక నిలబడి ఉన్న అతన్ని చూస్తూ రోహన్ తల మీద నుండి రక్తం కారుతుంటే మౌని ఏడుస్తూ రోహన్ని పట్టుకోవాలని చూసి తను కూడా రోహన్ మీద పడి తనని లేపడానికి చెంప మీద కొడుతూ ఉంటుంది.
అతను మౌనిని లాగి పక్కన పడేసి రోహన్ తల మీద మళ్ళీ కొడతాడు. మౌని లేచి అతన్ని నెట్టేసి రోహన్ తలని తన ఒళ్ళో పెట్టుకుని ఏడుస్తూ చెంప మీద కొడుతూనే ఉంటుంది. మౌని ఏడుస్తుంటే రోహన్ కళ్ళు మూసుకుపోతుంటే బలవంతంగా కళ్ళు తెరవటానికి ట్రై చేస్తూ తన చెంప మీద చేయేసి కళ్ళు తొడవాలని చూసి అలానే స్పృహ తప్పి పడిపోతాడు. రోహన్ని కొట్టినవాడు మౌనిని రోహన్ దగ్గర నుండి పక్కకు లేపి చెంప మీద కొడతాడు. అతను కొట్టిన ఫోర్స్కి ఒక రౌండ్ తిరిగి కింద పడిపోతుంది. అతను రోహన్ని భుజం మీద ఎత్తుకుని అక్కడి నుండి తన కారు దగ్గరకు వెళ్ళిపోతాడు. అతను కొట్టిన దెబ్బకి మౌని తల తిరుగుతూ ఉంటే కష్టంగా లేచి రోహన్ కోసం అతను వెనకే వెళ్తుంది. అప్పటికే అతను రోహన్ని కారులో కూర్చోబెట్టి కారు తీస్తూ ఉంటాడు. మౌని అతని వెనక వెళ్లకుండా రోహన్ కారు దగ్గరకు వెళ్ళి ఆ కారు తీసుకుని అతని కార్ని ఫాలో చేస్తుంది. మౌనికి ఒక పక్క తలంతా దిమ్ముగా అనిపిస్తున్నా అలానే కార్ డ్రైవ్ చేస్తూ విక్రమ్కి కాల్ చేస్తుంది. విక్రమ్ కాల్ చూసి ఏంటి మౌని కాల్ చేస్తుంది అని లిఫ్ట్ చేసి మౌని అనగానే మౌని ఏడుపు వినిపించేసరికి విక్రమ్ కంగారుగా మౌని ఏమైందమ్మా ఎక్కడున్నావు అని కంగారుగా అడుగుతుంటే మౌని చెప్పలేక కాల్ కట్ చేస్తుంది. మౌని ఏడుస్తుండేసరికి విక్రమ్కి మౌని ఏడుస్తుండేసరికి విక్రమ్కి టెన్షన్ ఎక్కువయ్యి ఏమైందో తెలియక పక్కన ఎవరి ద్వారా అయినా ఏమైనా తెలుస్తుందేమో అని మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తుంటే మౌని మెసేజ్ చేయడం కోసం కట్ చేస్తుంది. ఒక చేత్తో డ్రైవింగ్ చేస్తూనే వాట్సాప్లో లొకేషన్ షేర్ చేసి come fast Rohan in dan come fast Rohan in danger అని మెసేజ్ చేస్తుంది. విక్రమ్ మెసేజ్ చూసి షాక్ అయ్యి ఫాస్ట్గా బైక్ తీస్తూ రోహన్ కృతిక నాన్న గురించి చెప్పింది గుర్తొచ్చి వెంటనే ఐజీ కాల్ చేసి విషయం చెప్పి ఆయనకి లొకేషన్ షేర్ చేసి అశ్విన్ కూడా మౌని మెసేజ్ ఫార్వర్డ్ చేస్తాడు. అశ్విన్ దివిత్ మీటింగ్లో ఉండగా ధృతి లంచ్ తీసుకుని అక్కడికి వస్తుంది. ధృతి వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత అశ్విన్ బయటకు వచ్చి తన ఫోన్ తీసుకుని విక్రమ్ మెసేజ్ చూసి బావా మనం అర్జెంటుగా ఈ లొకేషన్కి వెళ్ళాలి క్విక్ అంటూ దివిత్ని తీసుకుని బయటకు ఫాస్ట్గా వెళ్తుంటే ధృతి వాళ్ళ టెన్షన్ చూసి ఏమైంది వీళ్ళకి, ఎందుకు ఇలా టెన్షన్ పడుతూ వెళ్తున్నారు అని తను కూడా వాళ్ళ వెనకే పరుగున వెళ్తుంది. కానీ ధృతి వెళ్ళేసరికి అశ్విన్ వాళ్ళు కారులో వెళ్ళిపోతారు. ధృతి డ్రైవర్ని తీసుకుని అశ్విన్ కార్ని ఫాలో అవ్వమని చెప్పి తను కాల్ చేస్తుంది. అశ్విన్ ధృతి కాల్ లిఫ్ట్ కాల్ చూసి లిఫ్ట్ చేసి బుడ్డి అర్జెంటుగా వేరే చోటుకు వెళ్తున్నాం తర్వాత మాట్లాడతానురా అని పెట్టేస్తుంటే అశు మీ కారు వెనకే నేను వస్తున్నాను, నేను వచ్చేసరికి మీరు టెన్షన్గా వెళ్ళిపోయారు, ఏమైంది అసలు ప్లీజ్ చెప్పండి అంటుంది. అశ్విన్ ధృతికి అబద్ధం చెప్పటం ఇష్టం లేక రోహన్ ప్రాబ్లంలో ఉన్నాడ్రా, ఏమైందో తెలీదు, విక్రమ్ మెసేజ్ చేశాడు, నేను బావా అక్కడికి వెళ్తున్నాం, నువ్వు మా వెనకే రాకు, ఇంటికి వెళ్ళిపో అని చెప్తాడు.
వాట్, బావ డేంజర్లో ఉంటే నేనెలా కూల్గా ఇంటికి వెళ్తాను అశు, లేదు నేను కూడా మీతో పాటు వస్తాను అంతే అని కాల్ కట్ చేస్తుంది. అశ్విన్ ఎంత కాల్ చేసినా ధృతి ఫోన్ లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తుంది. విక్రము మౌని లొకేషన్ చూసి ఇది చాలా లాంగ్, ఇంత దూరం ఎందుకు వెళ్ళారు, అసలు ఎక్కడికి వెళ్ళారు, రోహన్కి ఏమైంది, మౌని ఎలా ఉంది అని ఆలోచిస్తూ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఒక పక్క అశ్విను దివిత్తు, ఇంకొక పక్క మౌని, ఇంకో పక్క విక్రము, అందరూ రోహన్ కోసం చాలా టెన్షన్ పడుతూ ఆ లొకేషన్ని ఫాలో చేస్తూ ఉంటారు. గాలి ఎక్కువయ్యి వర్షం కాస్త పెద్దదవడంతో మౌని ఫోన్కి సిగ్నల్ అందడం లేదు. దాంతో అందరికీ ఒకటే లొకేషన్ చూపిస్తుంటుంది. అందరూ అక్కడే చేరుకుని చుట్టూ వెతుకుతుంటారు, కానీ ఎక్కడ ఎవరూ కనిపించరు. విక్రము మౌనికి కాల్ చేస్తుంటే not reachable అని వస్తూ ఉంటుంది. మౌనికి ఈ విషయం తెలియక తనకి ఇబ్బందిగా ఉన్న రోహన్ కోసం అలానే డ్రైవ్ చేస్తూ ఆ కార్ని ఫాలో అవుతూనే ఉంటుంది. విక్రమ్ ఎంత కాల్ చేసినా సిగ్నల్ లేక కాల్స్ వెళ్ళటం లేదు. ఇంతలో ధృతి అక్కడికొచ్చి ఏమైంది అశు, బావెక్కడా అని ఏడుస్తూ అడుగుతుంది. ధృతి ప్లీజ్ కాసేపు కూల్గా ఉండు, మౌని లొకేషన్ ఇక్కడే చూపిస్తుంది కానీ వాళ్ళు ఎక్కడున్నారో అర్థం కావడం లేదు అని ఆలోచిస్తూ ఉంటాడు. అశ్విన్కి ఏదో స్ట్రైక్ అయ్యి విక్రమ్ మనకు ఫిఫ్టీన్ మినిట్స్ నుండి ఒకటే లొకేషన్ చూపిస్తుంది, మౌనికి కాల్ చేసినా కనెక్ట్ అవ్వడం లేదు, అంటే సిగ్నల్ లేకపోవడం వల్ల మనకి ఇదే లొకేషన్ చూపిస్తుంది, సో వాళ్ళు ఇక్కడుండే ఛాన్స్ లేదు కదా, ఇంకా ముందుకు వెళ్ళుండొచ్చు, ఇప్పుడు మౌని ఫోన్ సిగ్నల్స్ వచ్చే వరకు మనం వెయిట్ చేయాల్సిందే అంటాడు. విక్రము ఐజీ గారికి కాల్ చేసి చెప్తాడు. అవును విక్రమ్, నేను కూడా ఫాలో అప్ చేస్తున్నా. ఇంకొక విషయం, కృతికా ఫాదరు ఆ అమ్మాయిని హాస్పిటల్ నుండి తీసుకువెళ్ళిపోయాడు. తను ముందే చావు బతుకుల మధ్య ఉంది. ఈ టైంలో వద్దని హాస్పిటల్ వాళ్ళు ఎంత చెప్పినా వాళ్ళని కొట్టి మరీ తీసుకువెళ్ళాడంట. మేబీ అతనే రోహన్ ఏమైనా చేశాడేమో అంటారు. విక్రమ్ షాక్ అయ్యి ఓ గాడ్, ఇప్పుడు ఎలా అంకుల్, మౌని కూడా రోహన్ని ఫాలో చేస్తూ వెళ్తుంది, ఇప్పుడు తను కూడా ప్రమాదంలో ఉంది అని వణుకుతున్న గొంతుతో చెప్తాడు. ఐజీ గారు, నేను వేరే ఏదన్నా దారుందేమో చూస్తాను Vikram, don't worry, Rohan and Mouni is my responsibility, మీకేమైనా తెలిస్తే నాకు వెంటనే నాకు కాల్ చేయండి అని కాల్ పెట్టేస్తాడు. విక్రము, అశ్విను, దివితు, ధృతి అందరూ కలిసి రోహన్ కోసం ఒక్కొక్కరు ఒక్కొక్క వేలో వెళ్తారు. ధృతి అశ్విన్ కలిసి ఒక కారులో వెళ్తే దివితు ధృతి వచ్చిన కారులో వెళ్తాడు. విక్రమ్ తన బైక్ మీద వెళ్తూ ఎవరికి ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా వెంటనే ఐజీ అంకులు షేర్ చేయండి అని చెప్పేసి వెళ్తాడు. అలా అందరూ రోహన్ కోసం మౌని కోసం వెతుకుతూ ఉంటారు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకోసం మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.